Good morning ma'am.
Happy birthday India.
Thank you ma'am.
George sir ఎలా ఉన్నారు? ఐసీయూ నుంచి మార్చారా?
ఇప్పుడు పర్లేదు సార్, వచ్చే వారం జనరల్ వార్డుకి షిఫ్ట్ చేస్తారంట.
నేను ఇంకా వెళ్ళి ఆయన చూడలేదు. విజిటర్స్ని అలౌ చేస్తున్నారా?
Allowed sir.
Sir.
Hi, happy birthday అమ్మా.
Thank you sir.
Happy birthday మా.
Thank you ma'am.
Happy birthday.
Thank you sir.
Sir sir, అయ్యో సార్, ఏమైంది?
అరే అరే sir sir ఏమైంది సార్? సార్ ఏమైంది
ఏమైంది సార్? సార్ ఏమైంది?
సార్?
అంబులెన్స్కి ఫోన్ చేశాను సార్. సార్ sir
Hello, నేను ఇండియా అమ్మనే మాట్లాడుతున్నాను. సరే, ఓకే, నేను చెప్తాను. ఆయన ఎక్కడున్నాడు అత్తయ్య?
వాడు బయటున్నాడు. ఏమైంది?
ఏమండి అత్తయ్య? ఏమండి ఏమండి, కళ్ళు తెరవండి. ఏమండి?
తల్లి, ఇందులో సంతకం పెట్టు.
ఎందుకని?
సోమాని వెంటిలేటర్ మీదకి మార్చాలి అంటున్నారు.
ఈరోజు పాపకి పదో పుట్టినరోజు కదా. భగవంతుడా!
याचा अर्थ
అంటే బిడ్డకి పదేళ్లు వచ్చేసరికి తండ్రి ఆయుష్ పూర్తయిపోతుందని అర్థం. అలా విధిరాత రాసుంది. మరణం సంభవించే అవకాశం ఉంది.
Anaphylactic shock.
కాస్త అర్థమయ్యేలా చెప్పండి.
ఫీవరు ఇక బాడీ పెయిన్తోనే హాస్పిటల్కి వచ్చారు. డైక్లోఫినాక్ అనే ఒక పెయిన్ కిల్లర్ ఉంది. ఆ కొత్త డాక్టరు మస్సుల్లో చేయాల్సిన ఇంజెక్షన్ని మార్చి ఐవీలో చేశాడు. అది కూడా టెస్ట్ డోస్ చేయకుండా.
అంటే ఏంటి?
కండలో చేయాల్సింది నరాల్లో చేస్తే ఇలాగే అవుద్ది.
ఓ,
ఎంబీబీఎస్ పాస్ అవ్వకుండా జనరల్ ప్రాక్టీస్కి వచ్చే వాళ్ళని డబ్బు సంపాదన కోసం వదిలితే ఇలాగే అవుతుంది. ఎవరేం చేయలేరు.
సరే, ఇప్పుడు ఏం చేయాలంట?
నన్ను అడిగితే
అది ఈ బాతు రోగం పేరుంది కదా, అదేంటి?
హెచ్ ఫైవ్ ఎన్ వన్
బాతు జ్వరం. అది చాలు. వీడికి వచ్చింది బాతు జ్వరం. బయట అందరికీ ఇదే చెప్తాను, నువ్వు కూడా అవునను.
అందుకు వైరాలజీ ల్యాబ్లో టెస్ట్ చేసిన సర్టిఫికేట్ కావాలి.
ఓ, అడవిలా ఉన్న ఈ ప్రాంతాన్ని ఒక డాక్యుమెంటు పేపరు ఏమీ లేకుండా ఎంత పెద్ద హాస్పిటల్గా చేసిన నాకు ఈ సర్టిఫికెట్లన్నీ మామూలు విషయం అయ్యా. ఇలా చూడు, బాతు జ్వరంతో వీడు చనిపోయాడన్న విషయం ఈ ఊరు వాళ్ళందరికీ తెలిస్తే భయపడి చేస్తారు. ఆ భయమే కదయ్యా మనకు పెట్టుబడి. అర్థమైందా? రా రా. ఎవరు?
ఇబ్బంది లేదు, అన్కాన్షియస్లోనే ఉన్నాడు.
అమ్మయ్యా, లేదంటే వీడికి కూడా విషం సూది వేసి చంపేయాల్సి వచ్చేది. ఎంతమందిని చంపాలి? రావయ్యా.
చందు మరణానికి కారణమైన వాళ్ళని అరెస్ట్ చేయండి. అతని మనుషుల్ని అరెస్ట్ చేయాలి. నకిలీ డాక్టర్పై చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. చందు మరణానికి కారణమైన వాళ్ళని అరెస్ట్ చేయండి. అతని మనుషుల్ని అరెస్ట్ చేయాలి. నకిలీ డాక్టర్పై చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. ప్రెసిడెంట్ అతని మనుషుల్ని అరెస్ట్ చేయాలి. నేరస్తులందరినీ అరెస్ట్.
చేసి తీరాలి. నేరస్తులందరినీ అరెస్ట్ చేసి తీరాలి. నేరస్తులందరినీ అరెస్ట్ చేసి తీరాలి. నేరస్తులందరినీ అరెస్ట్ చేసి తీరాలి.
చందు మరణంలో కొత్తగా ఒక టర్నింగ్ పాయింట్ దొరికింది. మన agriculture officer Soman non stop గా పోరాటం సాగిస్తూ ఉన్నారు. అతను పోరాటానికి విజయం దక్కాలని మనం అందరూ ఆశిద్దాం. జార్జ్ థామస్ అనే సాక్షి ద్వారా ప్రారంభించబడిన ఈ కేసు ఇంకా ఎన్నో ఆధారాలు దొరికినందువల్ల కేసు తేలుతుందని ఆశిస్తున్నారు. సాధారణ బర్డ్ ఫ్లూ వల్ల చందు మరణించారని చెప్పబడిన ఈ కేసు ఇప్పుడు అగ్రికల్చర్ ఆఫీసర్ సోమన్ ఏం కనిపెట్టారు అంటే చందు బర్డ్ ఫ్లూ వల్ల చనిపోలేదు, హాస్పిటల్లో జరిగిన కుట్ర వల్ల ఇలా జరిగిందని తెలిసింది. దీన్ని పోలీసులు ప్రూవ్ చేశారు. దీనికి వెనకున్న ముఖ్యమైన వ్యక్తి మన ప్రెసిడెంటే. ఇంకా విచారణలో నకిలీ డాక్టర్ కూడా దీనికి కారణమని తెలిసింది. ఇంకా ఈ కేసు స్ట్రాంగ్ అవడానికి జార్జ్ థామస్ మరియు సోమన్ ఈ ఊరు పోలీస్ స్టేషన్ ని చుట్టుముట్టారు. దీని తర్వాత ఏం జరుగుతుందో మనం ఎక్స్క్లూజివ్ గా చూద్దాం. సార్ సార్ ఈ సిచ్యువేషన్ లో మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు సార్?
ఎటువంటి కారణం లేకుండా జార్జ్ సార్ని రెండు రోజులు ఐసీయూలో పెట్టడం వల్లే దీనికి కారణమని తెలిసొచ్చింది. వాళ్ళు చేసిన తప్పే ఇప్పుడు వాళ్ళకి సమస్య అయ్యింది. వీళ్ళు ఏం చేసినా సరే ఎవ్వరూ అడగరు అని వీళ్ళు అనుకుంటూ ఉన్నారు సార్. ఆ అహంకారంతోనే వీళ్ళు ఇలాంటి పనులు చేశారు కదా సార్. తర్వాత నేనొక్కడిని అనుకోవడం వల్ల ఇక్కడ ఏదీ మారపోయేది లేదు. అందరి సపోర్టు కావాలి, ముఖ్యంగా మీడియా వాళ్ళది. ఈ రాజకీయవాదుల దగ్గర డబ్బులు తీసుకొని వాళ్ళు ఏం చెప్పమన్నారో అదే చెప్పడం మీడియా వాళ్ళ పని కాదు కదా సార్. మనం అన్యాయాన్ని ఎక్కడ చూసినా సరే, జాతి కానివ్వండి, కులం కానివ్వండి, పేదవాడు గొప్పవాడు అని ఏమీ చూడకుండా న్యాయాన్ని అడగడానికి ఖచ్చితంగా ముందుకు రావాలి. ముఖ్యంగా మీడియా వాళ్ళు. మీరు ఇంతకు మించి చెప్పడానికి ఏమీ లేదు. Thank you, thank you, thank you.
Sir sir one more question sir. Sir చెప్పేసి.